దళపతిగా తమిళ స్టార్ హీరో vijay అందరికీ తెలిసిన వ్యక్తే. తెలుగు ఇండస్ట్రీలో కూడా ఆయనకి మంచి పేరుంది. ఆయన చాలా రోజుల నుంచి రాజకీయాల్లోకి రావాలని చూస్తున్నారని, ఎట్టకేలకు వచ్చేసారని ఇప్పుడు తెలుస్తోంది. అన్నట్టుగానే ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. తాజాగా తమిళనాడులో మరో రాజకీయ పార్టీ ఆవిర్భవించింది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతోంది. vijay తన కొత్త పార్టీ పేరుని ప్రకటించారు. tamilaga vettri kazhagam పేరుతో పార్టీని పెడుతున్నట్టుగా వెల్లడించారు. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం పోటీ చేయబోయేది లేదని చెప్పారు. సో పూర్తి వివరాలు మరికొద్ది సేపట్లో అయితే తెలుస్తాయనేది కూడా సమాచారం. సో ఈ నేపథ్యంలో ఆయన ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. మరి తమిళనాడు ఎలక్షన్స్కి సంబంధించి మరి తన రాకని ఇప్పుడే పబ్లిక్గా అనౌన్స్ చేశారు. కాబట్టి vijay చెప్పిన విషయాలు విని అందరూ నిజంగానే ఆశ్చర్యపోతున్నారు. ఈ రేంజ్లో అయితే మరి సినిమాలే కాకుండా రాజకీయ పార్టీని కూడా ప్రకటించేశారా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా vijay రాజకీయాల్లోకి రాబోతున్నట్టుగా విస్తృతమైన ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. పార్టీ పేరు ఇదే అని పలు మీడియా ఛానల్లో అనేక వార్తలు వచ్చాయి. వాటన్నిటిని నిజం చేస్తూ vijay ఇవాళ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేస్తున్నట్టు పేర్కొన్నారు. మరి ఆయన ఎంట్రీ దేశ అలాగే తమిళ రాజకీయాల్లో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూడాలి. ఇది వరకు కూడా రజనీకాంత్ గారు కూడా ఇలాగే రాజకీయాల్లోకి రావాలని అనుకుంటున్నారని, రాబోతున్నారని అన్నారు. చివరికి ఆయనకి అనారోగ్యం బాగాలేకపోవడం, ఆ తర్వాత ఇంకెప్పటికీ నేను రాజకీయాల్లో రానని ఆయన చెప్పేయడం కూడా జరిగిపోయింది. ప్రస్తుతం vijay మాత్రం తన పార్టీని అనౌన్స్ చేశారు. tamilaga vettri kazhagam పేరుతో పార్టీని స్థాపిస్తున్నట్టుగా చెప్పారు. అవినీతి నిర్మూలన కోసమే తాను పార్టీని పెడుతున్నట్టు ప్రకటించారు. పార్టీ జెండాని, అజెండాని త్వరలోనే మరి ప్రకటిస్తానన్నారు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పారు vijay. చాలా మంది vijayకి శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నారు.